హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజైతే చూడండి ఏంటి మురుమురాలు రవ్వ తీసుకొచ్చి ముందర పెట్టిందని చూస్తున్నారు. ఏం లేదండి, వీటితోనైతే ఈరోజు నేను దోశ చేస్తున్నాను. మీరు ఎక్కడా చూసుండరు, ఫస్ట్ టైం అయితే చూసుంటారు. మేమైతే ఎప్పుడు వీక్లీ వన్స్ అయినా ఇలా అయితే చేస్తాను. చాలా అంటే చాలా మంచిగా సాఫ్ట్గా క్రిస్పీగా ఉంటాయి దోశలు మాత్రము. ఇలా అయితే కొంచెం బొరుగులు ఇలా ఉప్మా రవ్వ అయితే తీసుకోవాలి. మనం ఉప్మా చేస్తాం చూడండి, ఆ రవ్వ తీసుకొని ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలి. అవి నానిన దాకా. అవి చూడండి మంచిగా నానిపోయినాయి. మరి ఎక్కువగా ఇంకా మురుమురాల్ని ఇలా స్క్వీజ్ చేసి, మరి ఎక్కువగా చేయొద్దు, నార్మల్గా ఇలా పిండి పిండనట్టు లైట్గా స్క్వీజ్ చేసుకుంటూ మురుమురాలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి రవ్వ ఎంత బాగా నానిపోయిందో. రవ్వను కూడా ఇప్పుడు అంతా వాటర్ వంపేసి ఇంకా రవ్వను కూడా మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఎలా అంటే మనకు దోశకి ఎలా బ్యాటర్ చేసుకుంటామో ఆ సేమ్ ఆ టైప్లోనే ఉండాలి. చూడండి ఒకసారి నేను మిక్సీ పట్టుకొని మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవడం చూడండి ఇలా అయితే అయ్యింది. ఇలా అయ్యాక వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను నేను మిక్సీ పట్టుకున్నంత. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే నాకైతే ఒక 10 దోశలు అయితే అవుతాయి ఖచ్చితంగా. కొంచెం కొంచెం క్వాంటిటీగా తీసుకున్నాను కదా, మనకు నచ్చినప్పుడల్లా ఇలా అయితే అప్పుడప్పుడు దోశలు అయితే వేసుకోవచ్చు. ఫర్మెంటేషన్ ఏది అవసరం లేదు. చాలా అయితే చాలా చక్కగా వస్తాయి దోశలు మాత్రం. చూడండి నేనైతే వేసి చూపిస్తున్నాను ఇప్పుడు. ఇలా మనము మిక్సీ పట్టాక ఒక 10 మినిట్స్ పక్క సాల్ట్ వేసుకొని ఒక 1 స్పూన్ పక్కకు పెట్టుకుంటే చాలు. మంచిగా చూడండి మనం దోశ బ్యాటర్ ఎలా వేస్తామో సేమ్ అలాగే ఇలా తిప్పుకుంటే చాలు. చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ మాత్రం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే సబ్స్క్రైబర్స్ అండ్ కామెంట్స్ మాత్రమే నన్ను ముందుకు నడిపిస్తాయి. చూడండి ఇంక ఇలా ఒక సైడ్ అయితే కాలింది, ఇంకో సైడ్ కూడా ఫ్లిప్ చేసుకోవాలి ఇది, ఎందుకంటే కొంచెం పిండి పిండిగా ఉంటుంది కదా, అంతేం ఉండదు, నార్మల్గానే ఉంటుంది. ఇలా అయితే టమాటా చట్నీతో సర్వ్ చేసుకుంటే అయితే చాలా సూపర్గా ఉంటుంది.